హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మొదట వినాయకుడిని పెట్టడానికి సిద్ధం చేసుకుంటున్నా నేను. అక్కడ కొన్ని బియ్యము పోసిన తర్వాత గంగాజలంతో తెచ్చిన వినాయకుడిని, మట్టి వినాయకుడేనండోయ్ మా వినాయకుడు, గంగాజలంతో శుద్ధి చేసి అక్కడ పంచామృతాలతోటి కొద్దిగా శుద్ధిగా చేసుకొని ఆసనం పైన బియ్యము పోసి అక్కడ ఒక కంకణం కట్టి అక్కడ ఆసనం పైన వినాయకుణ్ణి పెట్టుకోవడం జరిగిందండి. ఇప్పుడు కలశము ఏ విధంగా అలంకరణ చేసుకుంటున్నానో చూడండి. దానికి ఓం అనే గుర్తును పెట్టుకొని గంధంతో పాటు కొద్దిగా కుంకుమను కూడా పెడుతున్నాను. దాని నిండా కొద్దిగా బియ్యాన్ని తీసుకొని మామిడాకులు వేసి దానిపైన ఒక కొబ్బరికాయను పెట్టానండి. దాని కింది భాగంలో మామిడాకులతోటి అలంకరణ చేశానండి. దాని పై భాగంలో అక్కడ కూడా కొన్ని బియ్యం పోసి కలశాన్ని అక్కడ పెట్టుకోవడం జరిగింది. దీపాలు వెలిగించుకున్నాను, దీపారాధన చేసుకున్నానండి. ఇప్పుడు కలశం పైన ఒక వస్త్రాన్ని పెట్టడానికి ఆ విధంగా దాన్ని మలుచుకోవాలండి. కలశం పైన ఆ విధంగా పెట్టుకోవాలి. కలశం పైన అలంకరణ చేసుకున్నానండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః. శ్రీ గణేశాభ్య నమః. శ్రీ ఉమామహేశ్వరాభ్య నమః.
తర్వాత అక్కడ ఆ బ్లౌజ్ పై పీస్ పైన కొద్దిగా కుంకుమ పసుపు కూడా వేసుకున్నాను.
శ్రీ స్వామి హిరణ్యగర్భాభ్య నమః. శ్రీ శక్తి పురంధరాభ్య నమః. శ్రీ సీతారామాభ్య నమః. శ్రీ ఇష్టదేవతాభ్య నమః. శ్రీ పీఠదేవతాభ్య నమః. శ్రీ కులదేవతాభ్య నమః. శ్రీ మంత్రదేవతాభ్య నమః.
కొద్దిగా అక్షంతలు వేసాను.
శ్రీ మాతాపితృభ్య నమః. శ్రీ ఆచార్యభ్య నమః. శ్రీ గురుభ్యో నమః.
వేసి దానికి కొంచెం వస్త్రాన్ని కూడా వేయడం జరిగిందండి.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో సమర్పయామి.
వినాయకుడికి వేశాను, అలాగే కలశానికి కూడా వేయడం జరిగింది.
అలంకారార్థం సమర్పయామి. మధుపర్కం సమర్పయామి.
వినాయకుడికి పంచామృత అభిషేకం చేయించడం జరిగింది. అలాగే మా ఇంట్లో ఉన్న విగ్రహాలకు కూడా పంచామృతాలతోటి అభిషేకం చేయడం జరిగిందండి. అమ్మవారికి, శివుడికి, నారాయణుడికి, గోమాతకు వీరందరికీ కూడా పంచామృతాలతోటి అభిషేకం చేయడం జరిగింది. తర్వాత అలంకరణ చేయడం జరిగింది.
వారికి బొట్టు పెట్టి అలంకరణ చేసి వస్త్రాన్ని వేయడం జరిగిందండి ఒక్కొక్క విగ్రహానికి. పటికలింగము మేము కంచిలో తీసుకున్నామండి. అలాగే అమ్మవారు ఈ మధ్యనే కాశీ వెళ్ళాము. కాశీలో అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని కూడా తీసుకోవడం జరిగింది. వీళ్ళ ఇంట్లో అప్పుడప్పుడు అభిషేకం చేయడం జరుగుతుంది ఆవు పాలతోటి. పండగలప్పుడు చేస్తామండి.
ఓం స్కందాయ నమః. ఓం మహాగణపతయే నమః.
అయిపోయిన తర్వాత పూల అలంకరణ చేస్తున్నాను.
నానావిధ పరిమళ సమర్పయామి. ఓం పార్వతీనందనాయ నమః పాదౌ పూజయామి.
ఎర్ర పూలు చాలా ఇష్టం అని ఎర్ర పూలు రకరకాల పూలు తీసుకొచ్చి అలంకరణ చేస్తున్నాను.
ఓం గణేశాయ నమః గ్రీవౌ పూజయామి. ఓం వృద్ధాత్రే నమః చరణే పూజయామి. ఓం జగద్వల్లభాయ నమః చరణే పూజయామి. ఉమాపుత్రాయ నమః భుజౌ పూజయామి. ఓం వికటాయ నమః కంఠే పూజయామి. ఓం వరదాయ నమః గుహ్యం పూజయామి. ఓం మహోత్తమాయ నమః నేత్రం పూజయామి. ఓం నాదాయ నమః నాభిం పూజయామి. ఓం ఉత్తమాయ నమః ఉదరం పూజయామి. ఓం వినాయకాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం పాశుస్థితే నమః పార్శ్వౌ పూజయామి. ఓం హేరాంబాయ నమః హృదయం పూజయామి. ఓం కపిలాయ నమః కంఠాం పూజయామి. ఓం స్కందాగ్రే నమః స్కంధం పూజయామి. ఓం హరసుదాయ నమః హస్తాం పూజయామి. ఓం బ్రహ్మచారి నమః బాహుం పూజయామి. ఓం అంగాయ నమః ముఖాం పూజయామి. ఓం ఏకదత్తాయ నమః దంతం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రా పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణం పూజయామి. ఓం బాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం నాగాభరణాయ నమః నాసికాం పూజయామి. ఓం శిరసుతాయ నమః చిబుకం పూజయామి. ఓం సుహోస్తాయ నమః హస్తం పూజయామి. ఓం కరంగుటాయ నమః కవచం పూజయామి. ఓం శివప్రియాయ నమః శిరః పూజయామి. ఓం సర్వమంగళసుదాయ నమః సర్వ సర్వాంగం పూజయామి. పత్రం పూజయామి.
పుష్పాల అలంకరణ అయిపోయిన తర్వాత మాకు అందుబాటులో దొరికిన పత్రాలతోటి అలంకరణ చేయడం జరిగింది.
పూజయామి. ఓం గజాననాయ నమః.
అందులో బిల్వపత్రము, మారేడు పత్రము, దుర్వాయుగ్మము అంటే గరక, రెండు రకాల గరకతోటి స్వామివారికి సమర్పించడం జరిగింది. దతుర పత్రము అంటే ఉమ్మెత్త,
ఓం
బదరీ పత్రము అంటే రేగు, రేగు చెట్టు యొక్క ఆకు, అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి, తులసి పత్రం అంటే తులసి దళం, చూత పత్రము అంటే మామిడాకు, కరవీర పత్రం అంటే గన్నేరు పత్రం, విష్ణుకాంత పత్రము అంటే శంకు పూలు ఉంటాయి కదండి బ్లూ కలర్లో,
పూర్ణాయ నమః. ఓం పరశునాయ నమః. కర్పూరపత్రం పూజయామి. కర్పూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః. వరపత్రం పూజయామి. ఓం సురభిరాయ నమః. అపామార్గపత్రం పూజయామి. అపామార్గపత్రం. ఓం గజకర్ణికాయ నమః. పత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః. పత్రం పూజయామి. ఓం వికటాయ నమః.
ఆ వాటి యొక్క పత్రాలు.
కరవీరపత్రం పూజయామి.
దాడిమి పత్రము అంటే దానిమ్మ, దానిమ్మ యొక్క ఆకు.
ఓం ఏకదంతాయ నమః. విష్ణుక్రాంతపత్రం పూజయామి.
జాజి పత్రము అంటే జాజి మల్లె.
ఓం వరదే నమః. జాజి పత్రం పూజయామి. జాజి.
గండకి పత్రము అంటే ఏనుగు చెవి ఆకు.
ఓం సర్వేశ్వరాయ నమః. దేవదారు పత్రం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః. మరకపత్రం పూజయామి.
శమి పత్రము అంటే జమ్మి చెట్టు యొక్క పత్రం.
ఓం హేరంబాయ నమః. కుంకుమపత్రం పూజయామి.
అగస్త పత్రము అంటే రావి.
ఓం శూర్పకర్ణాయ నమః. జాజి పత్రం పూజయామి.
అర్కపత్రము అంటే జిల్లేడు పువ్వు.
గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ఇవి మాకు అందుబాటులో దొరికిన పత్రాలతోటి మేము చేసుకోవడం జరిగింది.
గణాధిపాయ నమః.
పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః దుర్వాయుగ్మేన పూజయామి. ఓం అకువాహనాయ నమః దుర్వాయుగ్మేన పూజయామి. ఓం వినాయకాయ నమః దుర్వాయుగ్మేన పూజయామి. ఓం ఏకపుత్రాయ నమః దుర్వాయుగ్మేన పూజయామి. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః దుర్వాయుగ్మేన పూజయామి. ఓం అభక్తాయ నమః దుర్వాయుగ్మేన పూజయామి. ఓం మూషికవాహనాయ నమః దుర్వాయుగ్మేన పూజయామి. ఓం కుమారగురవే నమః దుర్వాయుగ్మేన పూజయామి. నగవత్తులు కర్పూరదీపం అన్ని సరి. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం మహిమాసురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం శుక్రదీపాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం సుఖనిధే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం మురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరాంబాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం ఓం మదోత్కటాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్ణే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం విరాట్పతే నమః. ఓం శ్రీపతే నమః. ఓం కృత్రే నమః. ఓం వాక్తే నమః. ఓం శృంగారిణే నమః.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యగలక్షేత్రే గురుధర్మసారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ ఖండకాయ
ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం భవాయ నమః. ఓం వరోదితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం కృష్ణే నమః. ఓం ప్రభవే నమః. ఓం పుష్కరోక్షితాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం యజ్ఞకృతే నమః. ఓం సామిత్యప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వ సన్యాసాయ నమః. ఓం సర్వశక్తే నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వశక్తిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధే నమః. ఓం మంత్రహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజసహస్రమండలాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కల్పవృక్షాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మ విద్యాగురవే నమః. ఓం కృష్ణే నమః. ఓం అష్టప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం విశ్వార్య కారణాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనిలయాయ నమః. ఓం వరదే నమః.
గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ
ఓం అభీష్టప్రదాయ నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం భక్తాత్మకారణాయ నమః. ఓం భక్తకర్ణే నమః. ఓం శక్తే నమః. ఓం హంసాంసే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికిరీటమేఖలాయ నమః. ఓం సమస్తదేవతాయ నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సర్వోత్తాయ నమః. ఓం విఘ్నాంతకారిణే నమః. ఓం విషకృతే నమః. ఓం విశ్వరక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరజితే నమః. ఓం సమస్తజగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం హరిద్రాగణపతే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వర స్తోత్ర శతనామావళి సంపూర్ణం.
పత్ర సమర్పణ అయిన తర్వాత ప్రసాదాలను పెట్టడం జరిగిందండి.
ధీమహి.
వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలు ఉండ్రాళ్ళు, సేమియా, ఒకటి కంకి, అరటిపళ్ళు, యాపిల్ ఇవన్నీ కూడా ఆరగింపు చేశామండి. అలాగే కొబ్బరికాయ కొట్టి ఆరగింపు చేయడం జరిగింది.
सर्वराजाय गन्धाय सर्वगानश्रवणप्रणयिने।
गाढानुरागाय ग्रन्थाय गीताय ग्रन्थार्थतत्त्वविदे।
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे गेयचरिताय गायकवराय गन्धर्वप्रियकृते गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते गौरीस्तनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरीगणेश्वराय गौरीप्रणयाय गौरीप्रवणाय गौरभावाय धीमहि गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौ
తర్వాత తులసి కోట దగ్గర తులసి కోటను చక్కగా అలంకరణ చేసుకొని అక్కడ కూడా దీపం పెట్టుకొని ప్రసాదం పెట్టి పూజ అంతా పూర్తయిన తర్వాత వినాయకుడు చక్కగా మా ఇంటికి రావాలని చిన్ని చిన్ని అడుగులు వేసుకోవడం జరిగింది. వినాయకుడి అడుగులు, ఆ అడుగుల మించెల్లి మా ఇంటికి వినాయకుడు వస్తాడు అని ఎదురు చూస్తున్నాను. అందరూ మా ఛానల్ చూస్తున్న వారందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలతో పాటుగా ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి మీ కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. Bye friends.